జై బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మజార్ కి జై బోలో గణేష్ మజార్ కి జై బోలో గణేష్ మజార్ కి.
జై. జై. జై.
పద్మప్ప
మౌర్య మౌర్య అంతేనా?
ఆహా లడ్డు పద్మప్ప ఆహా లడ్డు గణపతి మప్ప ఆహా లడ్డు.
మౌర్య మౌర్య మౌర్య
జై బోలో గణేష్ మజార్ కి
బో జై బోలో గణేష మహారాజ్కి అనాల.
జై బోలో గణేష్ మహస
మహారాజ్కి
మహారాజ్ కే జై.
నేను అంటాలే, నువ్వు చెప్పు.
జై బోలో గణేష్ మజార్ కి
జై. ఈ వీడియో చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈ రోజు వినాయక చవితి కదా, మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఈరోజు ఉదయాన్నే ఈ పాటికల్లా ముగ్గు అదంతా వేద్దాం అనుకున్నాను, కానీ ఉదయాన్నే వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా కొద్దిగా నిన్నైతే ఉంది. ముగ్గు వేద్దామంటే అసలు కుదరలేదు, వర్షం పడుతుంది కదా ఏ రోజు ముగ్గు వేద్దామంటే. అందుకని కొంచెం ఎండబడిన తర్వాత అయితే చేస్తున్నాను. మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి. ఇప్పుడు టైము సిక్స్ థర్టీ అయ్యింది. కానీ బయట అయితే చూడండి ఇంత మటుకైతే ముగ్గు కూడా వేయలేదు. త్వర త్వరగా లోపలైతే అన్నం కూర అయితే వండుతున్నాను అనమాట. ఈరోజు పిల్లలకి సెలవు అయితే ఉంది, కానీ కొంచెం మా ఆయన అయితే పనికి వెళ్తున్నాడు అనమాట. అందుకోసం ఇప్పుడైతే అదంతా క్లీన్ చేయాలి కదా, అదంతా చేసేస్తాను త్వర త్వరగా.
హాయ్ అండి. వర్షం పడుదునా వద్దా అనే వేలైతే ఉందనమాట. ఇప్పటికే ఎండబడిపోయింది. అంటే ఉదయాన్నే అసలు చీకటినే ముగ్గేద్దాం అనుకున్నాను. నీట్గా క్లీనింగ్ చేసేసి తెల్లారేళ్ళకి ఈ ముగ్గులు చే పెట్టే కార్యక్రమం అయిపోతే ఇక నెక్స్ట్ గుమ్మాలు ఇవన్నీ పూజించడం అయితే ఉంటుంది. ఈ పని అంతా అయిపోతే పూజ అయితే త్వరగా చేసుకోవచ్చు, ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఉదయాన్నే ఎక్కువజామునే వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ముగ్గు వేస్తే మొత్తం పోతుంది కదా ఈ పసుపు కుంకాలు పెడితే అని, ఇంకా అందుకని కొంచెం అన్నం కూర వండుతూ ఒక పక్క మళ్ళీ మనసు అనేది ఒప్పదు కదా, ఎందుకంటే పండగ పూట వర్షం పడుతూ ఉన్నా ఇంటి ముందు అయితే క్లీన్ చెయ్యాలి. ఒకవేళ ముగ్గు వేసినా పోతే పోయిందని చెప్పి నేను ఇంక స్టార్ట్ అయితే చేశాను. ఫస్ట్ ఎంట్రన్స్లో ఆ వీడియో అయితే పెట్టాను కదా, ఈరోజు అయితే చాలా బాగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. హర్షి పాప ఎలా చెప్తుందో చూసారా, గణేష్ పప్పాయి. అందుకే ఫస్ట్ ఆ ఎంట్రన్స్లో అయితే పెట్టాను అనమాట. ఈరోజు నేను మా ఇంట్లో ఈ గణేష్ ఈ బొమ్మ పెట్టుకున్న తర్వాత ఎలా ఈ పూజ చేసుకున్నామో అసలు చాలా బాగా అయితే జరిగిందనమాట. ఇక్కడైతే చూడండి, ఉదయాన్నే మా ఆయన అయితే ఈరోజు పనికి వెళ్తున్నాడు అనమాట. అంటే పండగ పూట ఏంటి పనికి వెళ్తున్నారు అని అనుకుంటారా, స్లాబ్ అనమాట, సెంటరింగ్ పని కదా మా ఆయన చేసేది.
టూ డేస్లో అయితే స్లాబ్ అవుతుంది, అందుకని వెళ్తున్నాడు. సాయంత్రం మా రామాలయంలో విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తారు. ఈ టైం అయితే నేను ఇంట్లో చేసేసుకుంటాను కాబట్టి ఇక ఆయన అయితే ఖాళీయే, అందుకని వెళ్ళిపోయాడు అనమాట. జనవరి ఫస్ట్ అలాంటప్పుడు అయితే ఖచ్చితంగా ఎలాంటి పని ఉన్నా ఆగుతారనమాట. కొత్త సంవత్సరం అప్పుడు ఇక ఇలాంటి పనులు ఉన్నప్పుడు కంపల్సరీగా వెళ్తారు. ఇదిగండి ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒక పక్క అయితే అన్నం కూరలు వండుతూ ఉన్నాను, ఇంకో పక్క అయితే మా ఆయన ఇదంతా క్లీన్ చేసేసాడు అనమాట, నీళ్ళు పోసేసాడు. ఇంకో పక్క కడుగుతూ ఉంటే ఇంకో పక్క వర్షం కూడా పడుతూ ఉంది. నా హర్షి పాప అయితే నైటు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బ్యాగులు అయితే పెట్టిందనమాట. అవి అయితే తీసుకొచ్చింది. స్కూల్ ఉందనుకుంటుంది, అందుకే స్కూల్ లేదని చెప్పి ఈరోజు పండగ అమ్మ గణేష్ పండుగ అంటే అని చెప్పి ఫుల్ హ్యాపీ అయిపోయిందనమాట. పిల్లలకి ఏంటంటే వినాయకుడి పండుగ అంటే చాలా ఉంటుంది, ఎందుకంటే డీజే సాంగ్స్, ఊరేగింపు, అలాగే బీచ్కి వెళ్ళటం ఉంటుంది కదా తొమ్మిదో రోజు లేదా పదకొండు అలా వెళ్తారు కదా, అందుకే హ్యాపీ అనమాట. ఈరోజే బీచ్కి అయితే వెళ్తున్నారు, అలా హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళిందనమాట.
చాలా
ఈ రోజైతే బీచ్కి అయితే వెళ్ళరు. కనీసం మా మా సైడ్ బొమ్మ పెట్టిన తర్వాత తొమ్మిదో రోజు కానీ పదకొండు లేదా పదిహేనవ రోజు పదహారవ రోజు అలా అయితే తీస్తారనమాట. నిదానంగా మాకు బీచ్ దగ్గరగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు ఉంచి ఉంచుతారు. అంటే సందాలు వేస్తారు కాబట్టి ఐదు వందలు అలా కొంచెం ఇవన్నీ వసూలైన తర్వాత అప్పుడు మాత్రమైతే ఆ ఊరేగింపు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉన్నాయన్నమాట, పాత ఛానల్లో కానీ కొత్త ఛానల్లో కానీ వీడియోస్ అయితే. ఇక్కడైతే చూడండి, మొత్తానికి బయట అయితే వర్షం పడుతూ ఉంది కదా, ముగ్గు వేద్దామా వద్దన్నట్టుగా వేస్తున్నాను. ఇక్కడైతే ఇక నా ప్రసాదాలకు కావాల్సినవన్నీ అన్నం కూర వండేసి మా ఆయన్ని అయితే పంపించేశాను. ఈరోజు పప్పుచారు అయితే చేశాను. అన్నం కూర కానీ వండితే ఇక ఈరోజు దోసపిండి కూడా లేదు కాబట్టి అంటే పొయ్యలేదనమాట. ఇక అందుకే ఉదయాన్నే వంట వరకు అయితే అయిపోయింది. ఇక గిన్నెలు కడగాలి, అలాగే బియ్యం అంటే కుడుములకు బియ్యం నానబెట్టేసి అల్పన్నానికి కూడా పెసరపప్పు అలాగే బియ్యం అయితే నానబెట్టేసాను. ఇవన్నీ నానబెట్టడం వల్ల మనకి త్వరగా పని అయిపోతుంది అనమాట. బియ్యం బాగా నానితే త్వరగా అన్నం త్వరగా ఉడుకుతుంది. నా నెక్స్ట్ కార్యక్రమం అయితే చేయొచ్చు. ఇక్కడైతే చూడండి ముగ్గు అయితే వేద్దాము అనుకుంటున్నాను. ఒక పక్క అయితే వర్షం స్టార్ట్ అవుతూ ఉంది. ఇక నా లాభం లేదులని చెప్పినని ఇక ముగ్గు తర్వాత చూసుకొని వేద్దాము. ఈలోపు ప్రసాదాలు చేసేస్తే అవి రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, ఇక నా ఈ వాన వస్తుందో లేదో అది చూసుకొని ఇంటి ముందు ముగ్గు అయితే వేద్దామని స్నానాలు ఇవన్నీ చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను పొంగళ్ళ అన్నం అయితే చేసేసాను. కుక్కర్లో పెట్టేశాను అనమాట. చాలా త్వరగా అయిపోతుంది కదా. అలాగే ఫెస్టివల్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ పనులు ఉంటాయి కదా ఇంట్లో. అట్టేటప్పుడు ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఇలాంటి టిప్స్ పాటిస్తూ త్వర త్వరగా అయితే చేయాలన్నమాట. ఎప్పుడైనా మనం పొంగళ్ళు అన్నం వండేటప్పుడు కుక్కర్లో కానీ పప్పు అలాగే కొన్ని వాటరు బియ్యం కానీ పెట్టేసామంటే మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు మాత్రం పాలు, బెల్లం, యాలకుల పొడి వేసేసి మనం మిగతా పని అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా మెత్తగా ఉడుకుతుంది, పప్పు కూడా బాగా ఉడికి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చూడండి కుడువుల కోసం నేను ఆ బియ్యం అయితే ఒక గ్లాస్ అయితే నానబెట్టుకున్నాను. ఇలా మిక్సీలో అయితే వేసి ఇలా పిండి అయితే మెత్తగా అయితే పట్టుకున్నాను, జల్లించుకోలేదనమాట. యాలకుల పొడి, బెల్లం ఇవన్నీ ఇలా రెడీగా అయితే చేసుకున్నాను అనమాట. బియ్యం బాగా నానిన తర్వాత మాత్రం ఇలా పిండి అయితే పట్టుకున్నాను.
హాయ్ అండి, ఇప్పుడైతే
తడి బియ్యం పిండి అయితే మిక్సీలో అయితే పెట్టేస్తాను. మెత్తగా ఉంది, జల్లించాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం బరగ్గా ఉన్నా బాగానే ఉంటాయి కుడుములు. ఈరోజైతే వినాయకుడికి బాగా ఇష్టమైన బెల్లపన్నం అయితే చేశాను, అంటే పొంగల్ అన్నం చేశాను. అలాగే ఈ కుడుములు, కుడుములు అంటే చాలా ఇష్టం కదా వినాయకుడికి, అందుకని ఈ పిండి ఉదయాన్నే నానబెట్టేసాను. బియ్యం అయితే నార్మల్ బియ్యమే, డైలీ వాడుకునే బియ్యమే. ఇలా నానబెట్టిన తర్వాత బాగా రెండు సార్లు కడిగేసి ఈ పిండి అయితే ఇలా అయితే పట్టుకున్నాను మెత్తగా. ఇప్పుడైతే దీంట్లో కావాల్సినవి యాలకుల పౌడర్ అనమాట. ఎందుకంటే మెత్తగా దంచిన యాలకుల పౌడరు, అలాగే మెత్తగా తురుము పట్టుకున్న బెల్లం అనమాట. ఇందులో వేసేసి మొత్తం అయితే కలిపేస్తాను.
ఇప్పుడైతే కుడుముల కోసం ఈ పిండి అంతా ఇలా అయితే పట్టుకున్నాను. ఈ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం బెల్లం బాగా అంటే గడ్డలు గడ్డలుగా లేకుండా చిన్న చిన్న గడ్డలున్నా ఉడికేటప్పుడు ఉడికిపోయి ఆ కుడుముల్లో కలిసిపోతుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్నవి ఉన్నా పర్వాలేదు, కాకపోతే కొంచెం పెద్ద పెద్దవి ఉండకూడదు. అంతకన్నా మెయిన్ ఏంటంటే ఇలా పిండి కలుపుకునేటప్పుడు ఈ అంటే తడి బియ్యం పిండి అనమాట. ఇది కొంచెం పట్టేలకు కొంచెం పొడి పొడిగా ఉంది. లేదా మనం బియ్యం ఆరబెట్టుకొనైనా, అంటే బాగా నానిన తర్వాత బియ్యం ఆరబెట్టుకొనైనా ఆ పిండి అయితే పట్టించుకోవచ్చు, లేదా పొడి పొడి బియ్యం అయినా పట్టించుకోవచ్చు. కానీ నానిన బియ్యం అయితే బాగుంటుంది అనమాట. వినాయక చవితి అప్పుడు ఎప్పుడు నేను కుడుములు అయితే చేయలేదు. ఎప్పుడో పిల్లలు కొంచెం చిన్నప్పుడు అయితే చేశాను అనమాట. ఈరోజు మళ్ళీ మొత్తానికి అయితే కుదిరింది. ఖచ్చితంగా ఈ సంవత్సరాన్ని చేయాలి, ఎప్పుడు కూడా కుదరట్లేదు. అంటే హర్షిత చిన్నప్పుడు అయితే కొన్ని కుదరట్లేదు అనమాట నాకు, అంటే పనుల వల్ల. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా కుడుములు కూడా చేయాలి. వినాయక చవితి అంటేనే వినాయకుడిని ఇంట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా కుడుములు అయితే చెయ్యాలి. పులిహోరం, పొంగళ్ళన్నం, అలాగే ప్రసాదాలు ఒక నాలుగైదు రకాలైతే చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మళ్ళీ పండగ పూట చెప్తూ ఉన్నా ఏమన్నా ఏందా అక్క అనుకుంటారు. స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది. అదే పండగలు అంటేనే మిషన్ ఉండే వాళ్ళకి అసలు తీరదనమాట. అందుకే ఈరోజు కూడా నేను స్టిచ్చింగ్ అయితే పెట్టుకోలేదు, నైట్ అంతా కుడుతూ ఉన్నాను. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. అందులో వర్షం పడుతూ ఉంది కదా. కాకపోతే ఇక నా వినాయకుడిని అయితే మీకు ఒక విషయం అయితే చెప్పాలి. అసలు వినాయకుడిని అయితే ముందుగానే తెచ్చుకొచ్చుకోలేదనమాట. మా వాడు, మా పెద్దోడు ఇప్పటికిప్పటికే నాకు వినాయకుడిని అయితే రెడీ చేసి ఇచ్చాడనమాట. మాకు బంకమట్టి తోటల్లో దొరుకుతుంది కదా, అందుకని ఈరోజే బంకమట్టితోటి వినాయకుడిని అయితే చేసి ఇచ్చాడు. ఇక అప్పటి నుంచి నాకు వినాయకుడిని చూడగానే అసలు ఇంక నేను చెయ్యాలి అన్న ఉత్సాహం అయితే వచ్చిందనమాట. అంటే లేకపోతే నేను మా నార్మల్గానే మా ఇంట్లో మామూలుగా చేసుకుందాము అంటే చిన్న వినాయకుడు అయితే ఉన్నాడు కదా, కాణిపాకం నుంచి తీసుకొచ్చుకున్న వినాయకుడు, ఇంట్లో నార్మల్ పూజ చేసుకున్నాను అనుకున్నాను. ఇక మా పెద్ద అబ్బాయి ఆ వినాయకుడిని అయితే చేసిన తర్వాత
అది ఖచ్చితంగా ఈరోజు రెండు ప్రసాదాలైనా చేయాలి. లేదా అంటే మూడు ప్రసాదాలుగా, అంటే రెండైతే ప్రసాదాలు చేశాను. పొంగళ్ళన్నం, ఇలా కుడుములు, నెక్స్ట్ వచ్చేసి జామ పండు అవి అయితే పెట్టాను అనమాట. ఏదో ఒక్కొక్క పండు అయితే పెట్టాలి. అరటి పండ్లు అయితే అసలు కొనలేములేండి, చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. తలలో పెట్టుకునే పువ్వులే ఎనభై రూపాయలు అలా ఉన్నాయి. ఎనభై ఎనభై రూపాయలే, అంతకన్నా ఇంకా పెంచి ఉండొచ్చు ఒంగోలు అయితే. ఇక్కడైతే నా చూసారా, రెండు ఇడ్లీ ప్లేట్లు అయితే నేను ఈ కుడుములు అయితే రకరకాలుగా అయితే చేస్తున్నాను అనమాట. ట్రై చేస్తూ ఉన్నాను. ఇలా ఇది ఉంటుంది కదా నూడిల్స్ తినే స్పూన్ తోటి కొంచెం గీతలు గీతలుగా ఇలా ఉంటే చాలా బాగుంటాయి కదా మోదుకులాగా, అందుకని ఇలా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇవి చేసేవి చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. మీషోలో ఆర్డర్ పెడదాం అనుకున్నాను. ఇవి ఇలా భలే ఉంటాయి అనమాట. ఇవి మన తెల్ల ఉల్లిపాయ ఎలా ఉంటుందో ఆ ఆ షేప్లో భలే వస్తాయి అవి. అంటే అచ్చంగా వాటికి వేరే ఉంటాయి అనమాట. అంటే కజ్జికాయలు చేసుకునేవి ఎలా ఉంటాయి అలా ఉంటాయి అవి కూడా. అవి అయితే ఆర్డర్ పెడదాం అనుకున్నా, అసలు కుదరలేదు నాకైతే. స్టిచ్చింగ్ వర్క్ వల్ల ఏమీ అసలు ఏం పని చేయాలన్నా కూడా అర్థం కాదనమాట. ఒక్కోసారి ఏంటంటే ఏదో చేద్దాం అనుకుంటాను, ఏదో ఏదో అయిపోతూ ఉంటుంది. అనుకున్న టైంకి ఒక్క పని కూడా కాదు కదా. అదిగండి ఇక్కడైతే చూసారా, మొత్తానికి ఈ కుడుములు అయితే పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఒక పావు గంట పైన ఉడికించుకున్నాను. చాలా త్వరగా అయితే ఉడికిపోతాయి, చాలా హెల్తీ కూడా. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ కూడా వేయం కదా, చాలా హెల్తీ. అందుకే వినాయకుడికి చాలా ఇష్టం అనమాట. కొద్దిగా ఆయిల్ కూడా వేయకుండా వీటిని అయితే ఉడికించుకుంటాం కదా. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇలా రకరకాల షేపుల్లో అయితే ఈరోజు వినాయకుడికి ఇష్టమైన ఈ కుడుములు అయితే రెడీ చేశాను. ఎలా ఉన్నాయి? చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోటి అయితే ఈ కుడుములు అయితే చేసుకోవచ్చు మనం. వినాయకుడు ఖచ్చితంగా మనం ఇంట్లో వినాయకుడి పండుగ వచ్చినప్పుడు కొద్దిగా శ్రమ అనుకోకుండా ఇలాంటి రకరకాల ఈ షేపుల్లో ఇలా వినాయక చవితి అప్పుడు కుడుములు చేస్తే కుడుములు నిండుగా పొయ్యాలన్నమాట. నాకు ఈరోజైతే నేను మొత్తానికి ఇన్ని సంవత్సరాలకైతే కుదిరిందనమాట. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా ఉండటం వల్ల అప్పట్లో చేయలేకపోయాను. ఒక్క సంవత్సరం మాత్రమే చేశానన్నమాట. ఈ సంవత్సరం అయితే ఇంకా మళ్ళీ చెప్తున్నాను, వినాయకుడిని చూసిన తర్వాత అప్పుడు మాత్రమే నేను ఈ కుడుములైతే రెడీ చేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా చెయ్యాలి, ఎప్పుడు ఏదో ఒక పని మీద ఉంటూ ఉంటాను. ఒక్కసారైనా ఇలా అంటే ఎప్పుడు మనశ్శాంతిగానే మనస్ఫూర్తిగానే పూజ చేసుకుంటాను. కానీ వినాయక చవితి అప్పుడు ఇంకా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం ఏ పూజ చేసుకున్నా ముందు వినాయకుడిని తలుచుకుంది ఏ పూజ మనం ప్రారంభించము, ఏ శుభప్రదం కార్యక్రమమైనా చేయమన్నమాట. ఒక చిన్న పసుపు ముద్ద చేసుకున్న, ఒక చిన్న మట్టి ఆ మట్టితో అంత ముద్ద చేసుకున్నా కూడా కొంచెం పసుపు కుంకుమ ఒక పువ్వు అలా పెట్టేసి పెట్టేసినా కూడా వినాయకుడు ఆ కరుణ అనేది కృప అనేది మన మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది.
అందుకే ఈరోజు చాలా హ్యాపీగా ఈ పని అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తానికి కుడుములు వండేసాను కదా, గుమ్మం కూడా పూజించుకున్నాను. తలస్నానం ఆ స్నానాలు చేసిన తర్వాత మాత్రమే నేను గుమ్మం అయితే పూజిస్తాను. ముందడైతే పూజించను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి ఇదిగండి లోపల సైడ్ మొత్తం ఆ ముగ్గులైతే ఇలా పెట్టేసాను. బయట అయితే సింపుల్గా పసుపు కుంకుమ వేయకుండా ముగ్గులు మళ్ళీ వర్షం పడుతుంది అని చెప్పి అలా అయితే పెట్టాను. కానీ లోపల సైడ్ అయితే బాగా నీట్గా ముగ్గులు అయితే వేసాను. ఇక్కడైతే కొంచెం సేపు ఈ ప్రసాదాలు అన్నీ చేసుకునే లోపు మళ్ళీ కొంచెం ఎండ అయితే వచ్చింది. అందుకే మళ్ళీ ఇక్కడైతే మళ్ళీ అమ్మవారిని తులసమ్మ చెట్టు ఉంటుంది కదా, అక్కడైతే పూజించుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా మనకి ఒక శుక్రవారమే కాదు, పండగలప్పుడు మంగళవారాలు లేదా శుక్రవారం, శుక్రవారం అంటే కంపల్సరీగా ఇలా తులసమ్మ చెట్టు మన ఇంట్లో ఉండటం వల్ల చాలా మంచిది. అలాగే ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఆ నిండుగా పసుపు కుంకాలతోటి ఇలా పూజించుకుంటే ఇంకా మనకి కళకళలాడుతూ ఇంటి ముందు చాలా పచ్చగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఉంటేనే మనం ఏదన్నా అనుకున్నా మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇప్పుడైతే చూసారా, తులసమ్మ చెట్టు పూజించుకుంటే చాలు నా మొఖంలో చాలా కళకళలాడిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంటాను నేనైతే. అసలు మా వాకిట్లోకి రాగానే తులసమ్మ చెట్టు, అలాగే మా గుమ్మం ఎంట్ర ఎంట్రన్స్లో బాగా కనిపిస్తుంది అనమాట. చాలా నిండుగా ఉంటుంది. ఎప్పుడైనా అంటారు కదా, ఇల్లుని చూసి ఇల్లాలని చూడాలన్నట్టు కళకళలాడుతూ ఉండాలి మన గుమ్మం కానీ. ఇలా తులసమ్మ చెట్టు వేసుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా సపరేట్గా ఉన్న తులసి మొక్క అనమాట. ఈరోజు శనివారం, అందులో వినాయక చవితి శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి నేను వెంకటేశ్వర స్వామికి అయితే ఈ తులసి మాల అయితే వేస్తున్నాను. ఇక్కడైతే చూసారా ఆ వినాయకుడు మా పెద్ద అబ్బాయి అయితే చేశాడు. అచ్చుగుద్దినట్టు వినాయకుడి బొమ్మ అయితే ఎలా తయారు చేశాడు చూడండి, చాలా బాగుంది. అందుకే నేను ఈరోజు పూజ అయితే చాలా బాగా అయితే జరుపుకున్నాను.
హాయ్ అండి. ఇప్పుడైతే అన్ని పూజ గదులు అయితే అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు మనం పూజ చేసే పూజ మందిరం చాలా కళగా ఉంటుంది మాదైతే. అలాగే ఈరోజు ఇంకా వినాయకుడు అయితే వచ్చాడు కదా మా పూజ గదిలోకి, ఇంకా చాలా కళగా ఉందన్నమాట. చాలా గ్రీనరీగా చాలా బాగుంది. అన్నీ ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా కొన్ని డెకరేషన్ అయితే చెయ్యాలి, చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే టోటల్గా ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడైతే అన్నీ పూజకి కావాల్సినవన్నీ ఇలా అయితే పెట్టుకున్నాను. కొన్ని అయితే దీపారాధన చేయటానికి అన్నీ రెడీగా అయితే చేసుకున్నాను. పూలు కూడా పెట్టేశాను. ఇలా కుడుములు ఉడకంగానే ఆ ఆవిరంతా పోవటానికి అలా ముందుగానే ఆ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాగున్నాయి అన్నమాట. బాగా హీట్ అయితే తగ్గినాయి. హీట్గా అంటే బాగా వేడిగా ఉన్నాయి అయితే ప్రసాదాలు దేవుళ్ళకైతే పెట్టకూడదు అనమాట. హీట్ మొత్తం అయిపోయిన తర్ పోయిన తర్వాత, అంటే నేను ముందుగానే ప్రసాదాలు చేసుకున్నాను కాబట్టి అందుకు నేను ఈలోపు అవన్నీ కొంచెం మూతలు తీసి అలా పెట్టేసరికి ఆవిరంతా పోయిందనమాట. అంటే వేడివేడి పెట్టినా కూడా మనమైనా తినలేము, అలాగే కదా ఆహ్, ఇంట్లో ఉన్న దేవుళ్ళు కూడా. అందుకే వేడి వేడి నిన్ అలా అయితే పెట్టకూడదనమాట. అలాగే ఇప్పుడైతే చూసారా, ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వారం అంటే శనివారం కదా! తులసి మాల అయితే వేశాను. చాలా రోజుల నుంచి వేద్దాం అనుకుంటున్నాను, ఇలాగే పోతుంది. ఆహ్, వెంకటేశ్వర స్వామిని మనం అనుకున్న కోరికలు తీరాలంటే ఒక చిన్న తులసి దళం పెట్టినా కూడా స్వామి కృప అనేది మన మీద ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుస్తారు. ఇలాంటి ఆహ్, చిన్న చిన్న చిట్కాలు అయితే పాటించాలి. ఒక్కొక్కళ్ళ దేవుళ్ళకి ఒక్కొక్క సెంటిమెంట్ అయితే ఉంటుంది. అలా నేను తులసి మాల అయితే వేసి మందార పూలు అవన్నీ పెట్టేశాను. మిగతా పటాలకు కూడా అన్నీ రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే గణపతి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి భలే చేశాడనమాట మా పెద్ద అబ్బాయి. అంత ముందుకైతే హర్షి పాప చిన్నప్పుడు ఇంకా చాలా పెద్ద బొమ్మ అయితే చేశారనమాట. అది కూడా మన ఛానల్లో అంటే పాత ఛానల్లో అయితే ఉంది. ఫస్ట్ డెకరేషన్ చేసి అంటే రెడీ చేసే కాడ నుంచి అయితే పెట్టాను. నచ్చితే రాధా హర్షిత ఛానల్ అనమాట, దాంట్లో అయితే ఉందనమాట. వినాయకుడిని ఎలా తయారు చేసింది అంటే ఈ వినాయకుడు కదా, పెద్ద వినాయకుడిని. ఇక్కడైతే చేసాడా చిన్న వినాయకుడిని అయితే చేశారనమాట. వినాయకుడికి బాగా ముఖ్యంగా మనం పూజ చేయాలంటే ఇలా అరటి పిలకలు, అలాగే నూటొక్క పత్రికలు ఉంటాయి కదా, ఆకులు. మేమైతే మా ఇంటి దగ్గరే ఈ అరటి పిల్లలు కానీ, అలాగే అంటే మా చెల్లెలు వాళ్ళు అరటి పిల్లలు అనమాట ఇవి. తనైతే తెచ్చిచ్చింది. నాకైతే అసలు ఐడియా రాలేదనమాట. అంటే మామూలుగా పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ వాళ్ళ ఇంట్లో చేసింది ఒక పిక్స్ అయితే పెట్టింది. అది చూసిన తర్వాత అరటి పిల్లలు పెడితే బాగుండని తానే ఐడియా అయితే ఇచ్చిందనమాట. పిల్ల ఈ అరటి పిల్లలు కూడా తీసుకొచ్చింది. Thank you అనమాట. అసలు చాలా కళ వచ్చిందనమాట. చాలా thank you అయితే చెప్పాలన్నమాట దానికైతే. కళగా చాలా నిండుగా ఉంది. ఇలాంటి వినాయక చవితి అప్పుడు మాత్రమే, అంటే మళ్ళీ దసరా కూడా పెట్టుకోవచ్చులేండి, కానీ వినాయక చవితి అప్పుడు ఖచ్చితంగా బయట సైడ్ బొమ్మలు పెట్టుంటారు కదా, పెద్ద పెద్ద బొమ్మలు. అక్కడ ఇలా అరటి పిలకలు, ఈ పత్రిలు ఉంటాయి కదా, నూటొక్క పత్రి కాకపోయినా ఏ ఆకు పెట్టినా కూడా స్వామికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పత్రికలన్నీ మా ఇంట్లోనే ఇవన్నీ కోసామన్నమాట. కోసి ఇలా స్వామివారికి ఇలా అయితే పెట్టేసి అన్నీ పువ్వులతోటి అలంకరణ చేసుకున్న తర్వాత ఒక జామ పండు, అలాగే ఈ చేసిన ఈ బెల్లపన్నం, అలాగే ఈ కుడుములు ఉంటాయి కదా, నేను కసిన పెట్టాను. మళ్ళీ హర్షి పాప అయితే కసిన అయితే ఇలా పెట్టేసాం అనమాట. చేసిన ప్రసాదాలు నిండుగా అయితే పెట్టాలి స్వామికి. అన్నిట్లోకెల్లా కుడుములు అంటే చాలా ఇష్టం కదా. ఈరోజు నేను పావు కిలో బియ్యంతో కుడుములు అయితే చేశాను. ఎన్ని వచ్చినాయో చూడండి, చాలా వచ్చినాయి అనమాట. ఇలా రకరకాలుగా ఈ కుడుములు అయితే చేశాను. అందుకే నాకు స్వామికి అయితే ఈ కుడుములు చూడండి ఎన్ని అయితే పెట్టాను, స్వామికి నిండుగా అయితే పెట్టేశాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. స్వామి కూడా నాకు భలే నచ్చాడు అనమాట. భలే బాగా అయితే చేశాడు మా పెద్ద అబ్బాయి. అందుకే ఇప్పుడైతే నేను ఫైనల్గా కుడుములో నేను హర్షి పాప పెట్టిన తర్వాత ఇక్కడైతే నా దీపం అయితే వెలిగించుకున్నాను. ఇలా ఎప్పుడైనా నేను చెప్తూనే ఉంటాను కదా, పువ్వులు కానీ ఇలా ప్రసాదాలు కానీ చాలా నిండుగా పెట్టుకోవాలి, అలాగే అలంకరణగా అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తానికి దీపం వెలిగించిన తర్వాత ఇప్పుడైతే కొబ్బరికాయ కూడా కొట్టుకుంటున్నాను. ఆ మూడు కానీ ఒకటి కానీ లేదా ఐదు కానీ తొమ్మిది కానీ ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సింపుల్గా రెండు ప్రసాదాలు అయితే చేసుకున్నాను. ఒక జామ పండు అయితే పెట్టాను, పండుగ అంటే అరటి పండు అయినా జామ పండు అయినా ఇంకే పండ్లైనా పెట్ పెట్టచ్చు అనమాట. ఇలా అయితే పెట్టాను అనమాట మూడిటిగా. ఈ ఫైనల్గా ఇదిగోండి ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. ఈ కొబ్బరికాయ నాకు ఆ కత్తితో కొట్టడం అయితే రాలేదు, అందుకే కొంచెం అలా ఈ తోకలాగా ఉంటుంది కదా కాడ, ఆ కాడ దగ్గర కొట్టేసరికి కొంచెం అలా పలుకులుగా అయితే ఉండిపోయినాయి. అదే కొంచెం ఇది ఉంటుంది కదా ఏదైనా రాయి అలాంటిది ఉంటే దాని మీద అయితే కరెక్ట్గా కొడతాను. కొట్టడం చేతగాక అలా అయితే కొట్టేసాను అనమాట. ఏంటి ఇలా కొబ్బరికాయ పగిలిందని మీరైతే అనుకోకాకండి. ఇప్పుడైతే ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇదిగోండి ప్రసాదాల మీద అలాగే హారతి మీద కొన్ని వాటర్ అయితే ఇలా కంపల్సరిగా అయితే చల్లుకోవాలి, అప్పుడే స్వామి స్వీకరిస్తాడనమాట. ఇలా ప్ర అంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు హారతి ఇచ్చినప్పుడు కానీ ఈ ప్రసాదాల మీద మనం తీసుకెళ్ళిన ప్రసాదాలు ఉంటాయి కదా, వాటి మీద బ్రాహ్మణులు చల్లుతారు కదా, అవన్నీ నేను చూసి నేను కూడా ఇలా అయితే నేర్చుకున్నాను అనమాట. ప్రసాదాలు మీద హారతి మీద అలా కొన్ని వాటర్ అలా చిలకరిస్తే స్వామి ఆ ప్రసాదం స్వీకరిస్తాడు. ఫైనల్గా ఇక్కడైతే మా పూజ అయితే అయిపోయింది.
పూజ మొత్తం అయిపోయిన తర్వాత అక్షంతలు అయితే ఇలా హర్షితకి నేను చల్లుకున్నాం అనమాట. ఈరోజు చాలా హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఈ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా హర్షి పాప ఈ గణేష్ గురించి ఎలా చెప్తుందో ఒకసారి అయితే వినండి.
నమః ఓం విఘ్నాశాయ నమః. ఓం విఘ్నాశాయ నమః. ఓం విఘ్నాశాయ నమః.
అటు చూడు,
ఓం విఘ్నాశాయ నమః.
ఇట పెట్టుకో.
ఓం విఘ్నాశాయ నమః. ఓం విఘ్నాశాయ నమః. ఓం విఘ్నాశాయ నమః.
స్వామి మాకు చదువు బాగా రావాలి,
స్వామి, నాకు చదువు బాగా రావాలి,
మంచి ఆరోగ్యం ఇవ్వాలి,
మంచి ఆరోగ్యం ఇవ్వాలి,
నేను బాగా ఆడుకోవాలి.
నేను బాగా ఆడుకోవాలి,
ఇంకా చెప్పు.
మా నేను బాగా చూసుకుంటా, మా అమ్మ నన్ను చూసుకుంటా. ఇంకా
జై బోలో గణేష్ మహారాజ్ కే,
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే,
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
నువ్వు చెప్పు.
జై బోలో గణేష్ మజార్కి జై బోలో గణేష్ మజార్కి జై బోలో గణేష్ మజార్కి.
జై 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 మౌర్య మౌర్య.
పద్మప్ప ఆహల్లదు
అంతేనా? చెప్పు గణపతి బప్పా చెప్పు.
గణపతి మప్ప ఆహా లడ్డు.
మౌర్య మౌర్య
గణపతి మప్ప ఆహా లడ్డు.
మౌర్య మౌర్య మౌర్య
గణపతి మప్ప
మౌర్య మౌర్య.
జై బోలో గణేష్ మజార్ కి జై బోలో గణేష్ మజార్ కి
పెద్దగా చెప్పాల, పెద్దగా చెప్పు. బో జై బోలో గణేష మహారాజుకి అనాల.
జై బోలో గణేష్ మక్ష మహారాజ్ కే జై.
మహారాజుకి నేనంటాలే, నువ్వు చెప్పు.
జై బోలో గణేష్ మజార్ కి.
జై. మొత్తానికి ఎలాగలాగో హర్షి పాప చేత అయితే ఈ గణేష్ ఇవైతే చెప్పించానమాట. వినాయక చవితి అంటేనే పిల్లలకి చాలా ఇష్టమైన వినాయక చవితి. అలాగే పిల్లల బుక్స్లు ఇవన్నీ పెట్టి ఇలా పూజ చేయడం వల్ల చాలా మంచిదనమాట. బాగా చదువు వస్తుంది, వాళ్ళు ఎగ్జామ్లు ఇవన్నీ బాగా రాయగలుగుతారు, మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఈ రోజైతే మొత్తానికి మా పూజ అయితే చాలా హ్యాపీగా అయితే జరుపుకున్నాం. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాము.